ఎట్టకేలకు ఆన్ అయిన దేవాదుల పంప్ హౌస్ మోటార్లు. హన్మకొండ జిల్లా ధర్మసాగర్ మండలం ఉనికిచెర్లలో దేవాదుల మూడో దశ ప్యాకేజ్ త్రీ పంప్ హౌస్ మోటార్లు ఎట్టకేలకు పనిచేయడం ప్రారంభించాయి. దీంతో గోదావరి జిల్లా గోదావరి జిల్లాలో ధర్మసాగర్ వద్ద ఉన్న రిజర్వాయర్కు రిజర్వాయర్కు చేరుకున్నాయి. పంప్ హౌస్ మోటార్లు ఆన్ కావడంతో అధికారులు, మెగా కంపెనీ ఆస్ట్రియా ఇంజనీర్లు సంతోషం వ్యక్తం చేశారు. ఉనికిచెర్లలోని దేవాదుల మూడో ప్రాజెక్టు మూడో దశ ప్యాకేజ్ త్రీ పంప్ హౌస్ మోటార్లను అధికారులు మూడు రోజులుగా డ్రై డ్రై రన్ నిర్వహించారు. విజయవంతంగా డ్రై రన్ నిర్వహిస్తూ వచ్చారు. అయితే మంగళవారం సాయంత్రం ట్రయల్ రన్ చేయడానికి సర్జ్ ఫుల్ మోటార్లను ఆన్ చేసి కంప్యూటర్ స్క్రీన్పై చూస్తుండగా మోటార్ నీళ్లు పోస్తుండటం చూపించడం లేదు. వెంటనే ఆస్ట్రియా మెగా కంపెనీ ఇంజనీర్లు, దేవాదుల నీటిపారుదల శాఖ అధికారులు వాటిని ఆపేశారు. అనంతరం అదే రాత్రి మోటార్లకు సంబంధించిన టెక్నికల్ ఇంజనీర్లు క్రేన్ సాయంతో సర్జికల్ ఫుల్ సర్జ్ ఫుల్ బావిలోకి పంపించి మోటార్లో చూడగా ఆయిల్ లీకేజ్ లీక్ అయినట్టు కనిపించింది. బుధవారం ఉదయం మధ్యాహ్నం బుధవారం ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు మోటార్లలో లీక్ అయిన ఆయిల్ను సరిచేసి డ్రై డ్రై రన్ నిర్వహించగా విజయవంతమైంది. అయితే బుధవారం సాయంత్రం మోటార్లను ఆన్ చేయగా మూడు సార్లు ట్రిప్ అయి ఆగిపోయాయి. రాత్రి వరకు కారణాలు అన్వేషించినా పరిష్కారం దొరకలేదు. దీంతో అధికారులు, ఇంజనీర్లు మళ్లీ మరమ్మతు ప్రక్రియ చేపట్టారు. గురువారం తెల్లవారుజామున రెండున్నర గంటల సమయంలో మోటార్లు ఆన్ చేశారు. దీంతో అవి పనిచేయడం ప్రారంభించాయి. దీంతో అధికారులు, మెగా కంపెనీ ఆస్ట్రియా ఇంజనీర్లు హర్ష సంతోషం వ్యక్తం చేశారు.